గమ్యం పెద్దదైనా, దారిలో అడ్డంకులు ఉన్నా, ఆత్మవిశ్వాసం నీకు బలమై నిన్ను ముందుకు నడిపిస్తుంది. గ్రామం పొలాలు పచ్చగా మెరిసినా, ఆ ఊరి గోడలు మాత్రం మౌనంగా నిలిచిపోయాయి. పేదరికం గాని, ధైర్యం లేకపోవడమో గాని, ఎలాగో కాని, ఆ గ్రామం నుండి ఒక్క అడుగు బయటకు ఎవరూ వేయలేదు. ప్రతి ఉదయం మళ్లీ అదే పొలాలు, అదే రోజుల జాబితా. ఆ ఊరి మనుషుల కలలు కూడా ఆ ఊరి ధూళితో కట్టుబడి ఉండిపోయాయి. లక్ష్మ్యం ఉండడం సరిపోదు, దానికి తగిన కృషి ఉండాలి. కాని ఆ గ్రామం నుండి ఎవరూ బయటికి అడుగు పెట్టలేదు. ఆ ఊరి మధ్యలో ఒక పాత బావి ఉండేది. ప్రతి ఉదయం ఆ బావి చుట్టూ గ్రామస్తులు చేరి, గిన్నెలతో నీళ్లు నింపుకునేవారు. ఆ బావి దగ్గరే వాళ్ల ఆశలు, భయాలు, కలలు అంతా మిళితమై ఉండేవి. ఎవరో ఒకరు, బయట ప్రపంచం ఎలా ఉంటుందో అని అడిగితే, మిగతావాళ్లు నవ్వుతూ, మన ఊరి పంటల కంటే గొప్పదేముంది అని సమాధానం చెప్పేవారు. అలా ఆ ఊరు తానే ఒక చిన్న లోకంలా, వెలుపలికి ఎప్పుడూ చూపు పెట్టని కవచంలా మారిపోయింది. అయినా సరే, ప్రతి ఊరిలోనూ ఒక తారలా మెరుస్తున్న కళ్ళు ఉంటాయి కదా. ఆ గ్రామంలో ఆ కళ్ళు రమేష్వి. రమేష్ చిన్నప్పటి నుంచే వేరేలా ఉండేవాడు. పంట పొలాల్లో కష్టం చేస్తూనే, ఆకాశం వైపు చూసి ఎప్పుడూ ఆలోచనల్లో మునిగిపోయేవాడు. మన ఊరి పంటలకన్నా బయట ప్రపంచం ఎలా ఉంటుందో, అక్కడ మనకు తెలియని ఎన్ని మార్గాలు ఉన్నాయో అని అతని మనసు తరచూ అడిగేది. కాని అతని ప్రశ్నలకు సమాధానం చెప్పేవారు ఎవరూ లేరు. పెద్దలు ఎప్పుడూ ఒకే మాట చెప్పేవారు. లక్ష్యం ఉంటే చాలు, కష్టపడితే పంట మనల్ని కాపాడుతుంది. బయటి లోకం అవసరం లేదు రమేష్. అలా రమేష్ హృదయం రెండు వైపులా లాగబడింది. ఒకవైపు ఊరి సంప్రదాయం, ఇంకోవైపు తన కలలు. ఆ ఊరి సాయంత్రాలు చాలా ప్రశాంతంగా ఉండేవి. సూర్యుడు అస్తమించే సమయంలో గాలిలో ఎద్దుల గంటల మోగులు, ఆవుల మ్రోగులు, పిల్లల కేకలు అన్నీ కలిసిపడి ఒక మధురమైన సంగీతంలా మారేవి. కాని రమేష్ మాత్రం ఆ శబ్దాల మధ్య నిశ్శబ్దాన్ని వెతుక్కుంటూ ఉండేవాడు. ఒకరోజు పాఠశాలకు వచ్చిన టీచర్, పిల్లలతో కలిసి పుస్తకాలు పంచుతుండగా, రమేష్ కన్నులు ఒక వాక్యంపై ఆగిపోయాయి. ప్రపంచం ఒక పుస్తకమైతే, ప్రయాణం చేయని వారు ఒకే పేజీ చదివినట్టే. ఆ మాట అతని మనసులో ఒక అగ్ని రేపింది. మన ఊరి పేజీ చాలా అందంగా ఉంది. కాని మిగతా పేజీలు చూడకపోతే, నా జీవితం అసంపూర్ణంగా మిగిలిపోదా అని అతను తనలో తాను మెల్లగా అనుకున్నాడు. ఆ రాత్రి, చంద్రుడు బావి నీటిలో మెరిసిపోతున్నప్పుడు, రమేష్ తన తల్లితో చెప్పాడు.
అమ్మా, నేను బయట ప్రపంచాన్ని చూడాలి. మన ఊరి పేరు కూడా వెలుగులోకి తీసుకురావాలి. తల్లి గుండె ఒక్కసారిగా దడిసింది. ఆమె చేతులు బిడ్డ జుట్టులోకి జారాయి. కన్నీరు తుడుచుకుంటూ ఒక్క మాట మాత్రమే చెప్పింది. కానీ బిడ్డా, ఈ ఊరి చరిత్రలో ఎవరూ బయటకి వెళ్ళలేదు. రమేశ్ మాత్రం అర్థం చేసుకున్నాడు, తాను మొదటివాడిగా మారబోతున్నానని. తర్వాతి ఉదయం, గ్రామం మొత్తం పొలాల దారిలో కదలాడుతుంటే, రమేశ్ మాత్రం మౌనంగా ఆ బావి దగ్గర కూర్చున్నాడు. గాలిలో నీలి ఆకాశం పరచుకొని ఉంది. అతని హృదయం మాత్రం ఒక నిర్ణయానికి రాలేదనే గందరగోళంలో కొట్టుమిట్టాడుతోంది. ఈ ఊరి గోడల్ని దాటి వెళ్లాలంటే ధైర్యం కావాలి. కానీ వెళ్ళకపోతే, నా కలలు ఎప్పటికీ ఈ బావి నీటిలోనే మునిగిపోతాయి అని అనుకున్నాడు. అప్పుడే పక్కనే ఆడుకుంటున్న చిన్నారి బాలుడు వచ్చి రమేశ్ను అడిగాడు. అన్నా, బావిలో నీడ ఎందుకు పడుతుంది? ఆ మాట విని రమేశ్ మనసులో ఓ మెరుపు పడింది. నీడ ఎందుకు పడుతుందో తెలుసుకోవాలంటే వెలుతురు వైపు చూడాలి. నేను కూడా నా ఊరి నీడలోనే మిగిలిపోకుండా వెలుతురు వెతుక్కోవాలి అని అతను గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి, తల్లి దాచిపెట్టిన చిన్న పొట్లం తీసుకున్నాడు. దాంట్లో కొద్దిగా అన్నం, కొన్ని రొట్టెలు, రెండు జామ పండ్లు మాత్రమే ఉన్నాయి. తల్లి మౌనంగా చూసింది, కాని ఆ కళ్లలో ఒకే సందేశం ఉంది. వెళ్ళు బిడ్డా, నువ్వు తిరిగి వచ్చి ఈ ఊరి చరిత్రను మార్చుతావు. రమేశ్ కాలు మొదటిసారి ఊరి సరిహద్దు దాటింది. ఆ అడుగు చిన్నదే అయినా, చరిత్రలో అది మహాద్భుతం. గ్రామం నిద్రలో ఉన్నా, ఆ నేల మాత్రం గర్వంతో ఊగిసలాడింది. ఎందుకంటే, ఆ ఊరి నుండి మొదటిసారిగా ఒక కల బయటకి పయనం అయింది. రమేశ్ తన ఊరి సరిహద్దు దాటి మొదటిసారి నడిచాడు. ఎప్పటినుంచో కలలో చూసిన రహదారి ఇప్పుడు నిజమైంది. పొలాల మధ్య గాలి తాకుతూ, చెట్ల నీడలతో కలసి ఒక కొత్త ప్రపంచానికి ఆహ్వానిస్తున్నట్టుండింది. కానీ కొత్త మార్గం ఎప్పుడూ సులభం కాదు. మొదటి గ్రామం చేరగానే అతనికి ఆకలి వేసింది. జేబులో డబ్బు లేదు. తల్లివ్వగా కొద్దిగా అన్నం, రెండు జామ పండ్లు మాత్రమే మిగిలాయి. ఆ పొట్లం తెరిచి తినబోతున్నప్పుడు అక్కడే పొలంలో కష్టపడుతున్న ఒక చిన్న పిల్లవాడిని చూశాడు. ఆ పిల్లవాడు అలసటతో వంగిపోతూ కష్టంగా కలుపు తీయసాగుతున్నాడు. రమేశ్ తన పొట్లాన్ని మెల్లగా ఆ బిడ్డ ముందుంచాడు. నువ్వు ముందుగా తిను, అన్నాడు చిరునవ్వుతో. ఆ చిన్నారి కళ్లలో మెరుపు వచ్చింది. అన్నా, నువ్వు ఎవరో తెలియదు. కానీ నీ వల్ల నాకిప్పుడు ఆకలి తీరింది. దేవుడు నిన్ను కాపాడుతాడు, అని చెప్పి అన్నం తిన్నాడు. ఆ మాటలు రమేశ్ మనసులో ఒక వెలుగును నింపాయి. ఈ ప్రయాణం కేవలం నా కోసం కాదు, నా ఊరి కోసం, ఇంకా ఇలాంటివాళ్లందరి కోసం కూడా కావాలి, అని అతను తలచుకున్నాడు.
అలా రమేశ్ మొదటి సవాలు ఎదుర్కొన్నాడు, ఆకలి. కాని దానిని అధిగమించి, తన గమ్యం వైపు మరింత ధైర్యంగా నడిచాడు. యాస్టరిస్క్ రమేశ్ నడకతో మూడో రోజు వచ్చింది. పొలాల దారులు ముగిసి, ఒక పెద్ద పట్టణం ముందుకు వచ్చింది. ఊరి చిన్న బావి దగ్గరే పెరిగిన అతనికి, ఈ నగర వీధులు, జనసంచారం, శబ్దాలు అన్నీ ఒక వింత ప్రపంచంలా అనిపించాయి. రమేశ్ మొదటిసారి జనసమూహంలో తాను ఎంత చిన్నవాడో అర్థం చేసుకున్నాడు. ఇక్కడ ఎవరూ అతనిని చూడటం లేదు. ఎవరూ అతని పేరు అడగడం లేదు. ప్రతి ఒక్కరు తమ పనిలో నిమగ్నమై, అతను కనిపించనట్టుగా వెళ్ళిపోతున్నారు. తన దగ్గర తినడానికి ఏమీ లేదు. రాత్రి చీకటయ్యేసరికి, ఒక పెద్ద దేవాలయం ప్రాంగణంలో కూర్చున్నాడు. ఆ దేవాలయం వెలుగులు మెరుస్తూ, భక్తుల రద్దీ తగ్గిపోతుండగా, రమేశ్ ఒంటరితనాన్ని ఎదుర్కొంటున్నాడు. ఒక క్షణం అతనికి గుండె లోపల మాట వినిపించింది. ఇదేనా నీ కల? ఆకలితో, ఒంటరితనంతో తిరగడమేనా? ఊర్లో ఉంటే కనీసం పొలంలో భోజనం లభించేది కదా, తిరిగి వెళ్ళిపో. ఆ మాటలు విని అతని కళ్లలో కన్నీరు తారాడింది. కాని వెంటనే తన తల్లి ముఖం గుర్తొచ్చింది. ఆమె కళ్లలోని ఆ నిశ్శబ్ద ధైర్యం అతనికి తోడైంది. కాదు, నేను తిరిగి వెళ్ళను. ఈ నగరంలో నేను ఒక స్థానం సంపాదిస్తాను. నా ఊరి పేరును వెలుగులోకి తీసుకువస్తాను అని తనలో తాను ప్రమాణం చేసుకున్నాడు. ఆ రాత్రి, దేవాలయ ప్రాంగణంలో చల్లని రాతిబండ మీద తల వాల్చి పడుకున్నా, అతని కల మాత్రం నిద్రపోలేదు. యాస్టరిస్క్ రాత్రంతా దేవాలయ ప్రాంగణంలో నిద్రలేక గడిపిన రమేశ్, ఉదయాన్నే గంటల మోగింపుతో కళ్ళు తెరిచాడు. భక్తులు ఒక్కొక్కరుగా వస్తున్నారు. అప్పుడు అతని చూపు ఒక వృద్ధ పండితుడిపై పడింది. ఆ పండితుడు దేవాలయపు మెట్లు ఎక్కుతుండగా, అతని చేతిలో ఉన్న పుస్తకాలు ఒక్కసారిగా జారి కింద పడ్డాయి. జనం చూస్తూనే ఉన్నారు, కాని ఎవ్వరూ సహాయం చేయలేదు. రమేశ్ వెంటనే లేచి, పుస్తకాలను ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా ఎత్తి, పండితుడి ముందు పెట్టాడు. గురువుగారు, ఇవి మీవేనా? అని వినయంగా అడిగాడు. పండితుడు అతని కళ్లలోకి చూసి ఆశ్చర్యపోయాడు. బిడ్డా, నీ ముఖంలో ఆశ్చర్యకరమైన వెలుగు ఉంది. నువ్వు ఎవరు? అని అడిగాడు. రమేశ్ తన ఊరి పేరు చెప్పాడు. తన కలల గురించి చెప్పాడు. తన పేదరికం, ఆకలి, అయినా వెనక్కి వెళ్లకుండా ముందుకు సాగాలన్న తపన అన్నీ నిజాయితీగా వివరించాడు. పండితుడు కొద్దిసేపు ఆలోచించి చిరునవ్వు చిందించాడు. నిన్ను దేవుడు ఇక్కడికి పంపాడు అనిపిస్తోంది. నా వద్ద ఒక పాఠశాల ఉంది. పిల్లలకు నేర్పడానికి, రాయడానికి సహాయం చేసే వాడు కావాలి.
ప్రతిఫలంగా నీకు భోజనం, వసతి లభిస్తుంది. అంగీకరిస్తావా? అని అడిగాడు. రమేశ్ కళ్లలో నీరు మెరిసింది. అతనికి ఇది సాధారణ ఆఫర్ కాదు. ఇది మొదటి అవకాశం. గురువుగారు, నేనెంతో కృతజ్ఞుడిని. నాకు ఇది దేవుడిచ్చిన వరం లాంటిది అని నమస్కరించాడు. ఆ రోజు నుండి రమేశ్ జీవితం కొత్త దారిలోకి మలుపు తిరిగింది. ఆకలి, ఒంటరితనం అన్నీ కొంచెం తగ్గిపోయాయి. కానీ ముఖ్యంగా, అతని కల మొదటిసారి రెక్కలు తెరుచుకోవడం మొదలుపెట్టింది. రమేశ్ కొత్త జీవితం ప్రారంభమైంది. పండితుడి పాఠశాలలో పిల్లలకు అక్షరాలు నేర్పుతూ, గణితం రాస్తూ, రోజూ కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉన్నాడు. మొదట్లో అతనికి అనుభవం లేక కాస్త తడబడ్డాడు. పిల్లలు నవ్వుకున్నారు. కానీ రమేశ్ ఆగలేదు. ప్రతి రాత్రి పుస్తకాల మీద వాలి చదివేవాడు. ప్రతి ఉదయం కొత్త ఉత్సాహంతో పిల్లల ముందు నిలబడ్డాడు. పేదరికం నన్ను వెనక్కి లాగినా, జ్ఞానం మాత్రం నన్ను ముందుకు నడిపించాలి అని అతని హృదయం చెబుతూనే ఉండేది. కొన్ని నెలలు గడిచాయి. పట్టణంలో రమేశ్ పేరు వినిపించడం మొదలైంది. ఊరినుంచి వచ్చిన ఒక సాధారణ బాలుడు ఇప్పుడు పిల్లలకు ఆశ చూపిస్తున్నాడు అని జనాలు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఒకరోజు పండితుడు అతనిని పక్కకు పిలిచి అన్నాడు. రమేశ్, నీలో ఉన్న జ్వాల వేరేలా ఉంది. నువ్వు పిల్లలకు మాత్రమే కాదు, ఈ పట్టణానికి కూడా మార్పు తీసుకురాగలవు. కాని ఆ మార్పు రావాలంటే, నీ ఊరి వారికి ఉదాహరణ చూపాలి. ఆ మాటలు రమేశ్ హృదయంలో మిన్నుగుల్లా మిగిలాయి. తన ఊరి పేరు ఎప్పుడూ బయటికి అడుగు పెట్టని గ్రామం అని వినబడేది. కాని ఇప్పుడు ఆ పేరుకి కొత్త అర్థం ఇవ్వాలని అతను నిర్ణయించుకున్నాడు. ఒక రోజు నేను తిరిగి వెళ్ళాలి. కాని ఖాళీ చేతులతో కాదు. జ్ఞానం, అనుభవం, గౌరవం తీసుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే నా ఊరి పిల్లలు కూడా కొత్త కలలు కనగలరు అని తనలో తాను ప్రమాణం చేశాడు.